పేపర్ పట్టుకొని తెస్తున్నాడు, ఖాళీ చేస్తే ఎవడుకుంటాడు చెప్పు.
నీకు శాలరీ ఎంత?
15,000.
ఎంత?
15,000.
దాని ఎన్ని వీక్ ఆఫ్ ఉంటాయి, ఎన్ని లీవ్?
20 days, 25 days లీవ్లు ఉన్నాయి.
తిరగడమే కొంచెం రియాక్షన్ చెల్లు. రోల్ చాలా చూడు మా చూడు అటు చూడు ఆడ లుక్లో roll action, look down, look up, give the reaction. వదులు Dheeraj, turn that side. Cuts, okay.
మా హీరో. ఏరా సిగ్గుపడుతున్నావు?
చాలు చాలు బ్రో, ఇంకా చాలు చాలు బ్రో, చాలు చాలు.
కాదురా, ఎందుకు సిగ్గుపడుతున్నావురా చెప్పు.
మిమ్మల్ని చూసి సిగ్గుపడుతున్నా. ఒకడొచ్చా?
ఇప్పుడే వచ్చా. సిగ్గెందుకు పడుతున్నావురా నువ్వు అసలు?
ఎందుకు పడతా అన్నా నేను?
మరి మరి సిగ్గెందుకు పడుతున్నావు చెప్పు.
ఎందుకు పడతా సిగ్గు నేను?
ఆగరా ఒక నిమిషం, నాకు ఆగరా.
అటు వెళ్ళిపో. ట్యాప్ మన ట్యాప్ అక్కడ ఉంది, మా పర్సనల్ ట్యాప్ ఇది.
మేనేజర్ చెప్పురా. చెప్పరా.
వెళ్దాం అయితే.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ షూటింగ్ అన్నమాట.
చూడక్క, అన్ని ఫోల్డ్ చేసి పెట్టుకో, నీకే కష్టాలు చూడు. ఇక ఇది కంప్లీట్ అయినాకనే తిని పోవాలి.
కెమెరా మేనేజర్ ఏంటి పరిస్థితి?
చెప్పాలా ఉంది.
తీసుకోవచ్చు కదా వీడియో, కొడతారా కొమ్మదీసి?
ఏముంది బ్రో, ఇప్పుడు షూటింగ్ లంచ్ బ్రేక్ వచ్చింది, తినేసి వస్తారు, మళ్ళీ చూసుకోవాలా. వాడు ఏమేమి గలీజ్ చేస్తాడో చెక్ చేసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఫోటో మళ్ళీ నాకు అప్డేట్ ఇస్తారు గ్రూప్.
అదనమాట అయితే.
ఎరా.
చెప్పనా? హాయ్ చెప్పురాడా.
అభిభాయ్ అన్న సైలెంట్గా ఉన్నాడు.
అన్నా.
మా షూటింగ్స్లో ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఎస్ఐ కానీ ఏమైనా సరే అన్ననే మెయిన్. ఏ కానీ భలే మెయింటైన్ చేస్తా అన్నాను, అదొక్కటి బాగా నచ్చింది. ఎప్పుడు ఐరన్ షూస్ సూపర్ ఉంటాయి.
మాకు ఆదర్శం మీరే కదా.
అన్న అమ్మా
మాకు ఏమీ తెలియదు కదా మాకు.
అలా ఏం లేదు,
ఇలా ఉండాలి, అలా ఉండాలి, మా మాట తీరు.
అలా ఏం లేదు. చెప్పరా.
యూనిఫామ్లో ఉన్నా బాగుంది.
ఆ?
యూనిఫామ్లో ఉన్నా బాగుంది.
యూనిఫామ్ ఉంటే ఏమైందిరా?
వాళ్ళకి తెలియదు కదా, ఈ యూనిఫామ్ బయట వాళ్ళు తెలియదు కదా.
ఆ. నువ్వు ఎక్కడైనా తీసుకో. పోరా, నువ్వు కూడా యాక్ట్ చేయపోరా.
ఏం చేస్తాను చేస్తాను. అదే పంపిస్తున్నాను, నిలబెడుతున్నాడా అడిగితే.
మనోడు వీరబాబు దంచి వదులుతాడు.
బాయ్. పెళ్ళి చేసుకున్నా.
అదే మోడల్ ఎటు పోయినారా బాబు?
వీడియో ఆఫ్ చేసి కొంచెం ఒక నిమిషం పెళ్ళి చేసుకున్నా.
తెలియదు తెలియదు.
ఆ?
సరే, మళ్ళీ చేస్తాం. సరే సర్లే, నువ్వు ఇంటికి పోతువా లేదా?
ఎక్కడికి ఇప్పుడు?
పైకి వెళ్దాం.
ఎందుకురా పైకి?
పైకి వెళ్ళి చూపిద్దాం.
మా పవన్ కుమార్ ఐపీఎస్ అది. వెళ్దాం పద.